అరుడే ఓయమ్మ ఈ వీరభద్ర స్వామి మాయమ్మ, కొరివి క్షేత్రమందు వీరన్న.
వీరభద్రస్వామి మాయమ్మ ఇంటికి పోయేను.
శ్రీ భద్రకాళి సమేత వీరభద్రస్వామి దేవస్థానం, కొరివి గ్రామం మరియు మండలం, మహబూబాబాద్ జిల్లా. శ్రీ స్వామివారి బ్రహ్మోత్సవాలు ఫిబ్రవరి పద్నాలుగో తారీఖు నుండి మార్చి ఒకటో తారీఖు వరకు పదహారు రోజుల పాటు కొరివి క్షేత్రంలో అత్యంత వైభవంగా నిర్వహించబడతాయి. పద్నాలుగో తారీఖు అంకురార్పణ కార్యక్రమం జరుగుతుంది. పదిహేను మహాశివరాత్రి రాత్రి ఒంటి గంట యాభై నిమిషాలకు శ్రీ స్వామివారి భద్రకాళి సమేత వీరభద్ర స్వామివారి కళ్యాణం కళ్యాణ మండప ప్రాంగణంలో అత్యంత వైభవంగా నిర్వహించడం జరుగుతుంది. అదేవిధంగా పద్దెనిమిదో తారీఖు పెద్ద చెరువు నందు తెప్పోత్సవం, ఇరవయో తారీఖు గ్రామంలో రథోత్సవం, ఇరవై ఒకటి బండ్లు తిరుగుట. ఈ కార్యక్రమాలన్నీ కూడా శ్రీ స్వామివారి క్షేత్రంలో అత్యంత వైభవంగా నిర్వహించబడతాయి. ఇరవై మూడో తారీఖు పవళింపు సేవ. అదేవిధంగా దేవాలయ సబ్ టెంపుల్ అయినటువంటి శివాలయం నందు ఇరవై ఏడో తారీఖు పార్వతీ రామలింగేశ్వర స్వామి కళ్యాణం, ఒకటో తారీఖు ఒకటో తారీఖు పదహారు రోజుల పండుగతో బ్రహ్మోత్సవాలు ముగుస్తాయి. ఈ ఉత్సవాలలో వచ్చే భక్తులకి అవసరమైనటువంటి సకల సౌకర్యాలు అంటే చలువ పందిర్లు, మంచినీటి వసతి, క్యూ లైన్లు, అదేవిధంగా భక్తులు ఇక్కడికి చేరడానికి అవసరమయ్యే విధంగా ఆర్టీసీ సౌజన్యంతో బస్సుల ఏర్పాటు, ఆర్డబ్ల్యూసి వారి సహకారంతో మంచినీటి వసతి. నెక్స్ట్ శానిటేషన్ విషయానికి వచ్చేసరికి ఇటు గ్రామ పంచాయతీ సహకారం, అదేవిధంగా ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ వారి సహకారం, అన్ని శాఖలు జిల్లా కలెక్టర్ గారి ఆదేశాలు, మా దేవాలయ ధర్మకర్తల మండలి చైర్మన్ మరియు ధర్మకర్తల మండలి సహకారంతో అవసరమైనటువంటి ఆ ఏర్పాట్లన్నీ కూడా భక్తుల సౌకర్యార్థం చేయడం జరుగుతుంది. కాబట్టి భక్తులు కొరివి క్షేత్రాన్ని దర్శించి స్వామివారిని దర్శించి తరించాలని.